శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు ఎనభై ఐదో శ్లోకానికి వచ్చేసాం. ఎనభై ఐదో శ్లోకం. నమో వాకం బ్రూమః నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్త కవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకం కేళితరవే. ఆదిశంకరాచార్య గారు మనకు ఈ శ్లోకం ముందు శ్లోకం నుంచి ఎనభై నాలుగో శ్లోకం నుంచి అమ్మవారి పాదాలు వర్ణించడం మొదలైపోయింది. అందులో ఇది రెండో శ్లోకం, అమ్మవారి పాదాల గురించే వర్ణిస్తున్నారు దీంట్లో. అంతకన్నా ముందు మనం ఆదిశంకరాచార్య గురించి చరిత్ర చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ చరిత్ర చెప్పుకొని వెళ్దాం. ఇక ఆదిశంకరాచార్య గారి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం ఏదంటే మండన మిశ్రుడితో వాదం. ఆయన ఆ కుమారుల భట్టి దగ్గర ఆయనతో వాదిస్తామని పోతే ఆయన లేడు, ఆయన తనకు తానే అర్పించుకుంటున్న సమయంలో వెళ్ళాడు. అప్పుడు ఆయన తన శిష్యుడైనటువంటి మండన మిశ్రుడి దగ్గరికి వెళ్ళమని చెప్తే ఆయన బయలుదేరుతున్నాడు. వెంటనే ఆయనకు అర్థమైపోయింది, ఇక ఆలస్యం చేయకూడదని చెప్పి ఆయన యోగా మార్గం ద్వారా ఉన్నట్టు ఉన్నవాడు ఉన్నట్టే నేరుగా ఆ ఆయన ఊరికి వెళ్ళిపోయాడు. మాహిష్మతిపురానికి వెళ్ళిపోయాడు. తన శిష్యులతో సహా తీసుకెళ్ళిపోయాడు తన యొక్క యోగ శక్తితో. తీసుకువెళ్ళే సమయానికి అక్కడికి వెళ్ళి ఆ ఊళ్ళో ఎక్కడండి మండన మిశ్రుడి యొక్క ఇల్లుని అడిగారు. అడిగితే అక్కడ స్త్రీలు కూడా చెప్తున్నారు, ఎవరి ఇంటి ముందైతే చిలుకలు కూర్చొని యోగా వేద శాస్త్రాల గురించి, కర్మకాండ గురించి, జ్ఞానకాండ గురించి చర్చలు జరుపుతుంటుందో అదేనయ్యా ఆయన ఇల్లు అని చెప్పారు. అనగానే తన శిష్యులతో సహా బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళేసరికి నిజంగానే అక్కడ చెప్పినట్టుగానే చిలుకలు బయట మాట్లాడుకుంటున్నాయి వేదాల గురించి. ఆశ్చర్యపోయారు. అంటే అంత గొప్ప ఆ కర్మయోగాన్ని సాధిస్తున్నవాడు ఆ జ్ఞా వేదాల్లో చెప్పిన దాన్ని అనుసరిస్తున్నాడు, ఆయన అనుష్ఠానంలో పెట్టున్నాడు ఆ మండన మిశ్రుడు. అటువంటి ప్రదేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చూశాడు, యోగ దృష్టి చూస్తే లోపల తలుపులన్నీ బిగించుకొని లోపల ఆయన వాళ్ళ తండ్రి గారికి తద్దినం పెడుతున్నాడు. అంటే ఆదిశంకరాచార్యులు ఏం చేశారంటే, ఆయన యోగాభ్యాసం తెలుసు కాబట్టి యోగ విద్య ద్వారా ఆయన గోడలోంచి దూరి ఆయన ఒక్కడే వెళ్ళిపోయాడు. బయట శిష్యుల నుంచి తను ఒక్కడే లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా వాళ్ళు అక్కడ కూర్చొని ఆయన తద్దినం పెడుతున్న ఆయన ముందు ఈయన కనిపించాడు. కనిపిస్తే ఆశ్చర్యపోయాడు. ఎవ్వరు రాకూడదని చెప్పి ఆయన తలుపులన్నీ బిగించుకొని చేస్తున్నాడు ఆ తన తండ్రికి శ్రాద్ధ కార్యక్రమం. అటువంటి ఈయన ఉన్నటువంటి ప్రత్యక్షం జరిగి అందు కూడా సన్యాసి.
ఏంది సన్యాసి వచ్చాడు ఈ సమయంలో అని చెప్పి చూశాడు. ఎలా వచ్చావు నువ్వు అన్నాడు. ఎలా ఎలా రావాలో అలా వచ్చా అని చెప్తాడు. అనగానే అప్పుడు ఆయన ఎంత గొప్పవాడంటే ఆయన ఇంకా తండ్రి తండ్రి శ్రాద్ధం పెట్టడానికి భక్తులుగా ఎవరు వచ్చినారంటే జనమేజయుడు, వ్యాస మహర్షి వచ్చినారు అక్కడికి. అంతే, అంత గొప్ప సాధకుడు ఆయన. వాళ్ళు వచ్చినారు భోజనానికి. వాళ్ళ ముందు ఈయన ఆయన కోపం వచ్చేసింది. నేను నా తండ్రి గారి పెట్టే శ్రాద్ధాన్ని ఎవరు చూడకూడదని చెప్పి నేను ఇంత గోప్యంగా చేసుకుంటుంటే సన్యాసి అయిన వాడు నువ్వు వస్తావా నా దగ్గరికి, గుండు చేసుకుని ఉంటాడు ఆయన, గుండు చేసుకుని వస్తావా నువ్వు అని గట్టిగా అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి ఉండి తన్ తండ్రి తద్దినం పెట్టేవాడివి కోపం రాకూడదు నాయన, కోపగించుకోకు అని చెప్తాడు. సరే అయితే ఎందుకు వచ్చావు అసలు ఈ సమయంలో మా మా ఇంటికి రావడానికి అవసరమైంది అని చెప్తాడు. నేను భిక్ష కోసం వచ్చాను చెప్తాడు. అప్పుడు భిక్ష కోసం అంటే ఇప్పుడు నేను సన్యాసుల భిక్ష భిక్ష వేరే, తద్దినం భిక్ష వేరే కదా. అప్పుడు ఆయన అలాగే పెడతాను, కానీ ఇప్పుడు నేను తద్దినం పెడుతున్నాను కదా అంటాడు. అన్నప్పుడు ఆయన నాకు కావాల్సిన భిక్ష అది కాదు అంటాడు. ఇంకేం కావాలి భిక్ష అంటాడు. నాకు వాద భిక్ష కావాలి, నీతో వాదించాలి నేను, దానికోసం వచ్చానంటాడు. వాద భిక్ష కావాలా, ఇంకా ఇస్తా అన్నాడుగా, పెడతా అన్నాడు కాబట్టి ఇంకా కాదని నాకు వీల్లేదు కాబట్టి సరే అంటాడు. నా కార్యక్రమం అయిన తర్వాత అలాగే మొదలు పెట్టుకుందాం అని చెప్తాడు. ఇక వ్యాస భగవానుడు వాళ్ళు కూడా చెప్తారు, ఈయన వచ్చిన వాడు సామాన్యుడు కాదు, అతన్ని గౌరవిస్తే మమ్మల్ని గౌరవించినట్టే అని చెప్తారు వ్యాసుడు వాళ్ళు. అందువల్లే ఆన్సేపు మాట్లాడతారు అసలు. సరే అని చెప్పి ఇంకా ఆయన కార్యక్రమం అయిపోయిన తర్వాత కూర్చోబెట్టి మాట్లాడతాడు. ఏంది విషయం చెప్పండి అనేసి. నేను వేదాల గురించి నీతో చర్చించాలనుకుంటున్నాను, శాస్త్రాల గురించి చర్చించాలనుకుంటున్నాను నీతో అంటాడు. సరే అంటాడు. అయితే మన ఇద్దరికి వాదన జరుగుతున్నప్పుడు ఎవరు న్యాయ నిర్ణేత ఎవరు ఉండాలి? అప్పుడు మళ్ళీ మండన మిశ్రుడు వ్యాస భగవాను పిలుస్తాడు. మీకైతే సర్వశాస్త్రాలు తెలుసు కాబట్టి మీరే మాకు కూర్చొని వాదనకి న్యాయ నిర్ణేతగా ఉండాల్సింది అడుగుతారు. అప్పుడు వ్యాస భగవాన్ చెప్తాడు, ఈ కార్యక్రమానికి నేనెందుకయ్యా, నీ భార్య ఉభయ భారతి ఉన్నది, ఆమె సాక్షాత్తు సరస్వతి అంశ, ఆమె చెప్పగలదు మీ ఇద్దరిలో ఎవరు గొప్పవాళ్ళు అని చెప్తాడు. చెప్పి వెళ్ళిపోతాడు వ్యాస మహర్షి. అప్పుడు ఆ ఉభయ భారతిగా పిలిచి చెప్తారు, మీరు మీరు న్యాయ నిర్ణేతగా ఉండాలని చెప్పి. మరి దీనికి ఏం పందెం పెడుతున్నారు అంటుంది ఆమె. పందెం వచ్చేసి ఆదిశంకరాచార్య చెప్తారు, నేను కానీ ఈ పందెంలో ఓడిపోతే నా సన్యాసాన్ని వదిలిపెట్టి నేను సంసార జీవితంలోకి అడుగు పెడతానంటాడు.
మళ్ళీ ఆయన వచ్చేసి ఆ మండన మిశ్రుడు వచ్చేసి, నేను కానీ ఓడిపోతే నేను నీ శిష్యుణ్ణై సన్యాసం తీసుకొని ఆదిశంకరాచార్యుల శిష్యుణ్ణి అవుతా అని చెప్పి ఆయన ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఉభయ ఈ వాదన జరుగుతుంది తెలియంగానే ఎక్కడెక్కడి నుంచో పండితులంతా వచ్చేస్తారు, వేదాలు చదువుకున్న వాళ్ళంతా వచ్చేస్తారు ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి కోసం. అప్పుడు ఉభయ భారతి చెప్తుంది, ఇంతమంది జనం వచ్చారు, వీళ్ళందరికీ ఆహారం ఎలా వస్తుంది, నేనే పెట్టాలి. కాబట్టి నేను న్యాయ నిర్ణేత చెయ్యాలంటే నేను భోజనం పెట్టాల్సిన, నేను వంట ఇంట్లో ఉండాల్సినప్పుడు ఇక్కడ మీ వాదన ఎవరుంటారు? అందుకని నేను చెప్తున్నాను, మీ ఇద్దరికి ఒక పూలమాల వేస్తాను. ఈ పూలమాల మెడలో ఎవరిది వాడిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు అని చెప్తుంది. చెప్పి ఆమె ఏం చేస్తుంది, ఇంకా తన వంట పనిలోకి వెళ్ళిపోతుంది, ఇద్దరిని వాదించమని చెప్పేసి. ఇద్దరు కూర్చొని వేదాల గురించి క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని గురించి చర్చిస్తారు. నెల రోజుల పాటు చర్చిస్తారు. నెల రోజుల పాటు ఉభయ భారతీదేవి ఎన్నో ఎంతో మందికి భోజనం చేసి పెడుతున్నారు. వీళ్ళు కూడా, ఈయన కూడా సన్యాసి, ఈయన భిక్ష కూడా ఆమె పెట్టాలి కదా, ఈయన శిష్యుడు కూడా ఆమె పెట్టాలి. అంతమందికి ఆమె భోజనం పెట్టింది. కానీ ఆమె గమనిస్తూనే ఉంది వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరి మెడలో ఉండే పూలమాల ఆమె అనుక్షణం గమనిస్తోంది. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు పూటలు ఆమె గమనిస్తూనే ఉంది. సన్యాసి ప్రకారంగా ఈయన దీక్షలు చేసుకుంటూ వాదన చేస్తున్నాడు, ఆయన సంసారంలో ఉండే వాటిని నిర్వహిస్తూ ఆయన చేస్తున్నాడు. కానీ వీళ్ళు చేసినంతసేపు వాళ్ళని గమనిస్తూ ఉన్నది ఆమె ఉభయభారతీదేవి. కానీ నెల రోజుల తర్వాత ఆమె గమనించినప్పుడు క్రమక్రమంగా భర్త మెడలో ఉండే పూలమాల కాంతి తగ్గడం ఆమె గమనిస్తుంది. అర్థమైపోతుంది తన భర్త ఓడిపోతున్నాడు అనేసి. ఇంకా ఆమె నిర్ణయం చేసేస్తుంది కూడా, ఓడిపోయినాడని నిర్ణయం చేస్తుంది. తప్పదు, ఇంకా అయిపోయింది, ఓడిపోయి ఆయన మెడలో ఉండే పూలమాల వాడిపోతున్నది. అప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి, మీరు గెలిచారు, నా భర్త ఓడిపోతున్నాడు అని చెప్పి, అయితే ఇప్పుడు మీరు ఒక విషయం తెలుసుకోవాలి, భార్య భర్తలో సగభాగం, ఇప్పుడు మీరు సగం మాత్రమే గెలిచారు, మిగతా సగం వాదన నేను చేస్తాను, మీరు నాతో గెలవాలి అంటుంది. అంటే ఆయన, నేను సన్యాసినమ్మా, నేను ఒక స్త్రీ ముందు కూర్చొని వాదించడం తప్పు కదా అంటాడు. కానీ నువ్వు వాదించకపోతే నువ్వు ఓడిపోయినట్టే, నువ్వు నన్ను కూడా గెలవాలి, ఆయనలో సగభాగం నేను, నన్ను కూడా గెలిస్తేనే ఆయన సన్యాసి కాబోతున్నాడు, మరి ఎట్లా ఒప్పుకుంటుంది భార్య? అందుకని నన్ను ఓడిస్తేనే మీకు నా భర్త నీకు శిష్యుడు, నన్ను ఓడించలేకపోతే నీకు శిష్యుడు కాదు అని చెప్పేస్తుంది.
అని చెప్పంగానే ఇంకా శిష్యులంతా ఏంది ఇక్కడ దాకా వచ్చి ఇంత గెలుపు సాధించి ఇంకొకరిలో ఎందుకు, మీరు ఎట్లా ఎట్లా వాదించండి, గెలవండి అని చెప్తారు. మీకు సాధ్యం కానిదే ఉంది, మీరు గెలుస్తారంటారు. సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. లోకానికి తెలియాలి ఈ శాస్త్ర జ్ఞానం ఇంత గొప్పదని తెలియాలి. ఎంతోమంది పండితులు వచ్చి, వేల మంది పండితులు వచ్చి వింటున్నారు ఆ చర్చని, కాబట్టి తెలియాలని చెప్పేసి ఆయన సరే అని ఒప్పుకుంటాడు. వాదనకు దిగుతారు. వాదనకు దిగినప్పుడు ఈయనకు తెలియని, అనుభవపూర్వకంగా తెలియని విషయం ఏంటంటే కామశాస్త్రం. వివాహం కాలేగా, బ్రహ్మచారి కదా, ఆయనకేం తెలియదు కామశాస్త్రం గురించి. కానీ కామ సకల శాస్త్రాలు చదువుకున్నవాడు, కానీ అనుభవపూర్వకంగా తెలియదు. అందువల్ల ఆమె కామశాస్త్రానికి సంబంధించిన ప్రశ్నలు వేస్తుంది. వేసినప్పుడు అప్పుడు ఆయనకి చెప్పలేకపోతాడు. ఎలా చెప్పాలి, అనుభవం లేకుండా ఎలా చెప్తాడు, చెప్పలేడు. అప్పుడు ఆమె చెప్తుంది, నా ఆయన ఇంకా ఓడిపోయినట్టుగా ఒప్పుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన గెలిస్తే తప్ప సమాజంలో ఆ వేద విజ్ఞానం నిలబడదు, కాబట్టి ఆయన గెలవాలి. అప్పుడు ఆమె అడుగుతాడు, అమ్మ నాకు ఒక్క నెల రోజు గడివిస్తే నేను ఆ కామశాస్త్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని వచ్చి మరి నీతో వాదిస్తానంటాడు. అనుమతిస్తుందా? అప్పుడు ఆయన వెంటనే అక్కడి నుంచి వెంటనే యోగమాయతో పైన మాయమైపోతాడు. పోయేసేసి పద్మపాదుని తన శిష్యుడు పద్మపాదుడు అతన్ని పిలిచి, నాయన నేను ఈ దేహంలో చేయలేను, ఏది కామశాస్త్రం తెలుసుకోమంటే నాకు ఈ దేహంతో నాకు సాధ్యం కాదు, కాబట్టి ఈ దేహంలో నుంచి ఇంకో దేహంలోకి పరకాయ ప్రవేశం చేస్తున్నాను. నేను చేసినప్పుడు నా దేహాన్ని రక్షించాలి. నెల రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ నెల రోజుల లోపల నేను కామశాస్త్రం అంటే తెలుసుకోవాలి. తెలుసుకొని వచ్చి నేను దాన్ని ఆమెతో వాదించాలి, ప్రపంచాన్ని వెల్లడి చెయ్యాలి. ఇన్ని శాస్త్రజ్ఞానం మనకు మన భారతదేశం ఎంత గొప్పతనం తెలియాలి, వేద విజ్ఞానం ఎంత గొప్పదో తెలియాలి. కాబట్టి నా సంకల్పానికి నువ్వు సహకరించవలసింది, నా దేహాన్ని రక్షించవలసింది అని చెప్తాడు. సరే అని చెప్తాడు. అప్పుడే ఆ సమయంలోని కాశీ రాజ్యాన్ని పరిపాలించే రాజు యువరాజు మరణించి ఉంటాడు. ఆయనకు వంద మంది భార్యలు. అటువంటి వాడు ఆ రసిక శిఖామణి ఆయన. అటువంటి వాడు మరణించాడని ఆ వంద మంది కూర్చొని అడుస్తుంటారు. ఆయన చూస్తాడు, ఇదే అవకాశం అని చెప్పేసి వెంటనే ఒక గుహలో పోయేసేసి ఆ పద్మపాదుని తీసుకోపోయేసి ఆ గుహలో తన దేహాన్ని పెట్టి దీన్ని అనుక్షణం కాపలా కాస్తుండు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కా ఏమి చేయకుండా స్నేహానికి ఏం కాకుండా చూస్తుండమని చెప్పి వెంటనే ఆయన తన దేహంతో వెళ్ళి ఆ శ్మశానాన్ని తీసుకోపోతున్నారు. తీసుకెళ్ళిపోయారు కూడా అతన్ని, ఎవరిని, ఆ యువరాజుని. అక్కడికి పోయినప్పుడు వెంటనే ఆయనలో ప్రవేశించేశాడు, పరకాయ ప్రవేశం చేశాడు. చేసేసి వెంటనే లేచి కూర్చునేసాడు. కూర్చున్నా కానీ అందరూ ఆశ్చర్యపోయారు. మరణించి ఆయన కూడా రాజు బతికాడని చెప్పి అందరూ ఆనందంలో మునిగిపోయారు. కానీ ఈయన లక్ష్యం ఏంది తెలుసుకోవాల్సిన, కామశాస్త్రం తెలుసుకోవడం కోసం వచ్చాడు ఆయన. అందువల్ల ఆయన లక్ష్యం అది. ఇంటికి తీసుకెళ్ళంగానే సకల మర్యాదలు చేసి అని చేశారు. చేయంగానే వెంటనే మంత్రులను పిలిచాడు. మంత్రులకు రాజ్యభారం అప్పగించేశాడు. ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేయాలో అన్ని అప్పచెప్పేశాడు. ఇంకా రాజ్య నిర్వహణ అనే కార్యక్రమం ఆయన చేతిలో లేదు, అంతా అప్పచెప్పేశాడు. పోయి ప్రశాంతంగా వెళ్ళిపోయాడు. అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. వంద మంది కాంతుల దగ్గరికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి తన యోగ నిష్ఠతో తాను మాత్రం బ్రహ్మనిష్టతో మనసు నిలకడ చేసి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి అతడు తర్వాత వందవంతో ఉండి ఆ కామశాస్త్రం గురించి క్షుణ్ణంగా తెలుసుకొని దాన్ని దాన్ని అంతా శాస్త్రీయంగా ఒక గ్రంథం రాశాడు. ఆయన రాసేసిన తర్వాత ఈ లోపల ఏమైపోయింది, ఎప్పుడైతే ఈయన రాజు అయ్యాడో ఈ సర్వసంగ పరిత్యాగి పైన ధర్మం ఉన్నవాడు కదా, ఈయన రంగాన్ని పరిపాలనలో మార్పు వచ్చేసింది. వాతావరణాన్ని ప్రకృతి ఆనందపడిపోయింది. ఇంత గొప్పవాడు రాజు అయ్యాడని ప్రకృతి పులకించిపోయింది. పులకించిపోయేసేసి వెంటనే పంటలు బ్రహ్మాండంగా పండుతున్నాయి. ఎక్కడ దొంగతనాలు లేవు, ఏమీ లేవు, అందరూ ధర్మంగా వచ్చేసారు. ఒక్కసారిగా ప్రకృతి మారిపోయింది. రాజు గొప్ప, యథా రాజా తథా ప్రజ కదా. రాజు గొప్పవాడైతే ప్రజలంతా గొప్పవాడు అయిపోతారు. వెంటనే గొప్పవాడుగా మారిపోయారు. ఎందుకు ఇంత మార్పు వచ్చేసింది అని చెప్పేసి చూస్తే ఒక రాణి కనిపెట్టేస్తుంది, ఇత వచ్చిన వాడు మా మా భర్త కాదు అని ఆమె కనిపెట్టేస్తుంది. అప్పుడు మంత్రులు పోయి చెప్పేస్తుంది, వచ్చిన వాడు మా భర్త కాదు, బతికిన వాడు, ఇతని దేహంలో ఇంకెవరో ఉన్నారని చెప్పేస్తుంది. అప్పుడు ఆ మంత్రులు కనిపెట్టేస్తారు, ఎవరో మహాత్ముడు కూర్చో ఉన్నాడు అంటే ఇతని దేహం ఎక్కడో ఉంది, ఆ దేహాన్ని కాల్ చేస్తే శాశ్వతంగా ఇతడు ఇక్కడే ఉండిపోతాడు, ఇతడు ఇక్కడే ఉంటే మన రాజ్యం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి వెంటనే వాళ్ళు భటులందరినీ పంపించేసి ఎక్కడైనా సరే ఆ శరీరం కా శరీరం కాల్స్తుంటే చనిపోయే శరీరంగా ఉంటే ఆ శరీరం అంతా కాల్చేసేయండి, స్పృహ లేకుండా ఉంటే ప్రతి శరీరాన్ని కాల్చి పారేసామని చెప్పేస్తారు. శవాన్ని ఆలస్యం చేయొద్దు, శవాన్ని దొరికితే కాల్చేసేయమని చెప్పేస్తారు. ఇంకా వాళ్ళు అందరినీ కాల్చుకుంటూ వచ్చేస్తుంటారు. ఈ విషయం పద్మపాదుడు కనిపెట్టేస్తాడు. ఓయమ్మ వచ్చేస్తా అని చెప్పేసి ఈయన వెంటనే ఆ రాజు దగ్గరికి పోతాడు. రాజు దర్శనం పొందే భాగ్యాన్ని కలిగి సన్యాసిగా అనుగ్రహించేస్తారు. నేరుగా వెళ్తాడు. అంటే ఆయన శిష్యుడి రూపంలో వెళ్లకుండా వెళ్తాడు. వెళ్ళేసేసి ఆయనకి భ్రమణ భ్రమణం గురించి, ఓ తొమ్మిదో ఇక్కడ కూర్చో ఉన్నావు, పద్మాల మీద వాడి మధురంతా తాగుతూ కూర్చో ఉన్నావు, నీ దేహానికి ప్రమాదం వచ్చిందని చెప్పి ఆయన గీతాలు పాడతాడు. ఆయన కవితను చెప్తాడు. కవితను చెప్పగానే వెంటనే గ్రహించేస్తాడు, వచ్చింది పద్మపాదుడు నా గురించి చెప్తున్నాడు, నా దేహానికి ఏమైందో అక్కడ నుంచి కనుక్కుంటాడు. వెంటనే ఆయన అప్పటికప్పుడు పడిపోతాడు. పడిపోయి వెళ్ళిపోతాడు తన దేహంలో. అప్పటికి ఆ గుహ జరిగి మంత్రులు వెళ్ళిపోవడం చూడడం, దాన్ని తీసుకెళ్లి కాల్ చేస్తుంటారు. ఆయన చేతులు కాస్త కాలిపోతాయి. వాడి మీద పడకబెట్టేసి కాల్ చేస్తున్నారు. కాల్ చేస్తుంటే చేతులు కాలిపోతున్నాయి. అప్పుడు ఆయన అక్కడి నుంచి ఆ కరావలంబ స్తోత్రం, నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చదువుతాడు, చేస్తాడు. అప్పుడు అసుగు చెప్తాడు, ప్రార్థిస్తాడు ఆ యొక్క నరసింహస్వామిని, స్వామి కరావలంబం, నా నా చర్యలు నా చేతులు రక్షించు స్వామి అని చెప్పి ప్రార్థన చేస్తాడు. వెంటనే నరసింహస్వామి వచ్చి ఆయన చేతులు వచ్చే రకంగా ఆయన దేహం కాలిపోకుండా రక్షిస్తాడు.
ఈ విధంగా మన దేశం కోసంగా ఇంత త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. జగద్గురువులు ఎందుకయ్యారంటే అంత కష్టపడ్డారు. వాళ్ళ యొక్క జ్ఞానం తరతరాలుగా ఉండిపోవాలి, ఎన్ని యుగాలైనా ఉండిపోవాలని చెప్పి అంత కష్టపడ్డారు వాళ్ళు. వాళ్ళ దేహాన్ని కూడా లెక్క చేయకుండా కష్టపడ్డారు. దైవ సహాయం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆయన మళ్ళీ తన పాదయాత్ర మొదలు పెట్టేశాడు. వెళ్ళి మళ్ళీ ఆమెతో వాదిస్తాడు. వెళ్ళి ఉభయ భారతితో వాదించి ఆ కామశాస్త్రంలో కూడా ఆమెను ఓడించేస్తాడు. ఓడించిన తర్వాత ఆమె అడుగుతుంది, నీవు న్యాయంగా ఓడించావా అన్యాయంగా ఓడించావా? నువ్వు పోయి నీవు నీ ధర్మంగా దాన్ని చేసావు, నీ శరీర ధర్మం అది కాదు కదా, సన్యాసి కదా, నువ్వెందుకు సంసారంలో దిగి మరీ తెలుసుకున్నావు అని అడుగుతుంది. అది ఎప్పుడు అడుగుతుంది? చివరిలో మనకి ఆయన సర్వజ్ఞ పీఠం అని చెప్పి అక్కడ కాశ్మీర్లో ఉంటుంది. ఆ పీఠం ఎక్కడని పోతాడు. ఎవ్వరూ ఆ పీఠం దక్షిణ భారతదేశం నుంచి ఎవ్వరూ పోయిండరు. అన్ని ప్రాంతాల నుంచి పోయి పండితులంతా విజయం సాధిస్తారు. కానీ ఆ దక్షిణ భారతదేశం నుంచి పోయి ఆ తలుపు మాత్రం మూసుకో ఉంటుంది, అది ఎవ్వరూ గెలవలేకపోతారు. ఈయన పోతాడు దానికోసం, సర్వజ్ఞ పీఠం ఎక్కడ ఆయన కోసం పోతాడు. పోయినప్పుడు అప్పుడు శరీరవాణిగా ఆమె మాట్లాడుతుంది, సరస్వతి సరస్వతి మాత అడుగుతుంది, నువ్వు దీనికి తగిన వాడివి కాదు, నువ్వు ఎందుకంటే నీ శరీర ధర్మాన్ని తప్పించి నువ్వు పోయి కామశాస్త్రాన్ని నేర్చుకొని వచ్చావు అంటే అప్పుడు చెప్తాడు, అమ్మా నీకు తెలియందేం లేదు, నేను నిజంగా ఆత్మతో మాత్రం నేను పరమాత్మతోనే సంబంధం కలిగి ఉన్నాను తప్ప నేను మాత్రం ఎటువంటి తప్పు చేయలేదు, దీనికి సాక్ష్యం నువ్వే అని చెప్పి ఆమె అడుగుతాడు. నాకు తెలుసు నాయన, లోకానికి ఈ విషయం తెలియదు, అందరూ నిన్ను నిన్ను అనుమానిస్తారని చెప్పి అని అందరికీ వినబడేటట్టుగా మాట్లాడుతున్నాను. అందరూ వింటుండగా సర్వజ్ఞ పీఠానికి ఇతడే సమర్థుడు అని చెప్తుంది. అప్పుడు ఆయన తీసుకుపోయి రాజలాంఛనాలతో తీసుకెళ్లి సర్వజ్ఞ పీఠం మీద కూర్చోపెడతారు. కాబట్టి మన మనకు మన ధర్మ స్థాపన కోసంగా, వేద స్థాపన కోసంగా ఇంత కృషి చేశారు ఆదిశంకరాచార్యులు. అటువంటి గొప్ప కవి రచించినటువంటి, గొప్ప జగద్గురువు రచించినటువంటి కావ్యంలో మనం వంద శ్లోకాల్లో ఉండే ఒక కావ్యంలో ఉండే వాటిని తెలుసుకునే భాగ్యాన్ని ఆయన ఆ జగద్గురువు మనకు అనుగ్రహిస్తున్నారు ప్రతిరోజు కూడా. ఇది మన భాగ్యం. ఇక మన శ్లోకంలో అడుగు పెడుతున్నాం. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకి పాదాల గురించి చెప్తున్నారు. పాదాల్లో కూడా చాలా గొప్పగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? నమో వాకం బ్రూమః తవ తవాస్మై ద్వంద్వాయ పదయోః. పదయోః అమ్మా నీ పాదాలు, అమ్మా తవ నీ యొక్క పదయోహో నీ పాదాలు, ద్వంద్వాయ రెండు పాదాలు. అస్మై ఆయన కనిపిస్తుంది, ఆయన ధ్యానం చేస్తున్నాడు, ఆయన పాదాలు కనిపిస్తున్నాయి, అమ్మవారి పాదాలు ఎలా ఉన్నాయంటే ఆ పాదాలు స్ఫుట రుచి రసాలక్త కవతి ఆ పాదాలు ఎలా ఉన్నాయట? అప్పుడే పెట్టబడినటువంటి పారాణి పెట్టబడిన పాదాలట. ఆ పాదాలు అంత అద్భుతంగా ఉన్నాయట పాదాలు. ఆ పాదాలను చూస్తున్నాడు. రమణీయాయ, మనోహరంగా ఉన్నాయమ్మా నీ పాదాలు, దివ్య మంగళ స్వరూపమైనటువంటి ఆ పాదాలు ఎలా ఉన్నాయంటే అప్పుడే పెట్టబడిన పాదాలు, పారాణి పెట్టబడిన పాదాలు కనిపిస్తున్నాయి, స్ఫుట స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన ధ్యానంలో చూస్తున్నాడు, చూస్తూ చెప్తున్నాడు ఈ ఈ దృశ్యాన్ని. స్ఫుట రుచి రసాలక్త కవతి, స్ఫుటంగా స్పష్టంగా కనిపిస్తోంది రసం. ఆ ఏ రసం? ఆ లత్తుక రసం పూయబడిన ఆ పారాణి. ఆ కాలంలో వాడే లత్తుక రసం, మనం ఇప్పుడు వాడే కెమికల్స్ కాదు పారాణి అంటే. అప్పటి కాలంలో వాడింది. మనం ఇంకా మనకు శ్రేష్టంగా మనం ఇప్పటికీ వాడుతుంది ఏంటంటే సున్నము పసుపు పూసి నీళ్లు వాడతాం, అది మనకు శ్రేష్టమైంది. అలాంటిది ఆ రోజుల్లో లత్తుక అనే ఒక పదార్థంతో తయారు చేసిన పారాణి. ఆ పారాణి అమ్మవారి పాదాలు పెట్టినారట, పెట్టారట అప్పుడే. ఆ పెట్టిన పా ఎవరు పెట్టారు ఉన్నారట మనకి ఆ అనంగ కుసుమ, అనంగ మేఖల, వీళ్ళంతా మన కడ్డం వాళ్ళు వస్తారు. వాళ్ళంతా అమ్మవారి పొద్దున్నే అలంకారాలు చేస్తుంటారు. వాళ్ళు పెట్టారట. పెట్టేసరికి మెరిసిపోతున్నాయట ఆ పాదాలు. స్ఫుట రుచి రసాలక్త కవతి, రసం, ఆ రసంతో పెట్టమంటే ఆ లత్తుక రసంతో పెట్టమంటే ఆ రసంతో ఉన్నటువంటి ఆ పాదాలు మెరిసిపోతున్నాయట ఆ పాదాలు. అటువంటి పాదాలకి నమో వాకం బ్రూమా, అమ్మా నేను నమస్కారం చెప్తున్నాను తల్లి. అప్పుడే పెట్టబడిన పారాణి పెట్టబడిన ఆ పాదాలని, పాదాలకి పసుపు బాగా పసుపు పూసినది. అమ్మవారి కాళ్ళకు మెట్టలు పెట్టబడినాయి, అమ్మవారి పాదాలకు అందెలు వేయబడినాయి. అటువంటి పాదాలకి ఆ లత్తుక రసంతో పారాణి పెట్టబడింది. అటువంటి పాదాలు చూసి ఆయన చెప్తున్నాడు, అమ్మా అద్భుతంగా ఉన్నాయి నీ పాదాలు, అటువంటి నీ పాదాలకు నేను నమస్కరిస్తున్నాను. కాకపోతే అమ్మా ఈ బా ఈ పాదాలు చూసి ఒక ఆయన అసూయ చెందుతున్నాడమ్మా. అసూయత్యంతం, అత్యంతం ఎక్కువగా అసూయపడుతున్నాడు ఒక ఆయన. ఎవరైనా పశూనామీశానః, ఆ పశువులకు పతి అయిన వాడు ఎవరు? ఆయన. ఆ పశుపతి నీ భర్త. నీ భర్త ఏం చేస్తున్నాడు? అసూయ చెందుతున్నాడు. ఎందుకు అసూయ చెందుతున్నాట? ప్రమదవన కంకేళి తరవి యదభిహననాయ స్పృహయతి. యత్ యత్ యద యదభిహననాయ, అమ్మ ఆ పాదాలు ఏం చేస్తున్నాయట? తంతున్నాయట. ఆ పాదాలపై దేన్ని తంతున్నాయి? ప్రమదవన, ఆ కైలాసంలో ఉండే ఒక మంచి ఉద్యానవనంలో ఉన్నటువంటి అశోక వృక్షాన్ని వేసేసి అమ్మవారి పాదాలపై తంతున్నాయట.
స్పృహయతే అవి కోరుకుంటున్నాయట. అమ్మవారు వచ్చి కాళ్ళు తన్నాలను కోరుకుంటున్నాయట. కోరుకున్నప్పుడు అవి తంతుంది అమ్మవారు రోజు. ఎందుకు తంతున్నది ఎందుకు తంతున్నది అంటే ఈయనకు వృక్షశాస్త్రం ఎంత బాగా తెలుస్తుంది దానికి సాక్ష్యం ఈ శ్లోకం. వృక్షశాస్త్రం ప్రకారం ఏం చెప్తున్నారంటే మనకి ఆ కొన్ని వృక్షాలకి మనం ప్రతిరోజు మనం పెంచుకునే వృక్షాలను కానీ మన దగ్గర పోయి మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడితే అవి బాగా పుష్పిస్తాయి, పెరుగుతాయి. అలాగే కొన్ని చెట్లకు వచ్చేసి మనం తాంబూలం వేసుకొని ఆ తాంబూల కబళాన్ని తీసుకెళ్లి వాటి మొదట్లో కానీ స్త్రీలు స్త్రీలు మాత్రమే ఆ వేస్తే అవి కూడా పెరుగుతాయట. కొన్ని కొన్నింటికి ఏమైతే కాలుతో కొడితే పెరుగుతాయట, కొన్నింటిని కౌగిలించుకుంటే పెరుగుతాయట. స్త్రీలు పోయి కౌగిలి, అది కూడా ఎవరైతే పెంచుకుంటున్నారో ఎవరైతే యజమానో వాళ్ళే చేయాలి ఆ పని. చెలికెత్తలు చేయకూడదు. ఆమెకేం పోవడం చెలికెత్తలు వాళ్ళు చేయడం చేయకూడదు, ఆమె చేయాలి. ఆమె చేస్తే నా చెట్లు వస్తాయన్నమాట. అందుకని ఆమె యొక్క ఉద్యానంలో ఉన్న ఉద్యానవనంలో ఉన్న అశోక చెట్లు ఏం కోరుకుంటున్నాయట, అమ్మవారి యొక్క కాలుతో తంతే పెరుగుతాయట అవి. అందుకని ఆమె రోజు ఏం చేస్తుందట, వ్యాఖ్యాడిగా పోయేసేసి ఆ తన ఉద్యానంలో ఉన్న ఆ అశోక చెట్లపై కాలుతో తన్నేసి వస్తుంది ఆమె. ఇది చూసేసరికి ఆ పశుపతి నొట్టి ఆ పరమశివుడికి ఆయనకు అసూయ కలిగిపోయిందట. చూడు వాటికెంత భాగ్యం కలిగింది, ఈమెమో మహాపతివ్రత, నన్ను ఏ రోజున ముద్దు ముచ్చటకైనా ఒక రోజున కాలుతో తన్నావా? లేదు. ప్రతిరోజు మాత్రం పోయి ఆ అశోక చెట్టును పోయి కొట్టేస్తావు కాలుతో, నాకెందుకు ఆ భాగ్యం లేదమ్మా, భాగ్యాన్ని కలిగించడం లేదు అని ఆయన అసూయ చెందుతున్నట్ట. ఎవరు అసూయ చెందుతున్నారు? ఆమె భర్త. ఆమె భర్త అయిన సదాశివుడు బాధపడుతున్నాడట. చూడు ఈ విధంగా పోయి ప్రతిరోజు పోయేసి ఆ అశోక చెట్టును తన్నొస్తుంది కాళ్ళతో, అవేమో హాయిగా పెరుగుతున్నాయి, నేను భర్త అయిన వాడిని ముద్దు ముచ్చటగానే ఒకసారి కాలుతో తన్ను నేను అంటే నేను ప్రతివ్రతను నేను కొట్టను అంటున్నాను. నువ్వు కొట్టనన్న వల్ల నాకు అటువంటి భాగ్యం లేకపోయింది కదా అని చెప్పేసి ఆ అశోక వృక్షాన్ని చూసినప్పుడల్లా అసూయ చెందుతున్నట ఆ పరమశివుడు. ఇదమ్మా జరుగుతోంది. అది కూడా ఏం ఎట్ట తిన్నారు ఆమె ఆ చెట్లని? అప్పుడే పూసిన లత్తుక రసంతో పోయి అటువంటి పారాణి ఆరక ముందే పోయి కొట్టాల. పచ్చిగా ఉన్న రసం పూసుకొని వెంటనే పోయి ఆ అశోక చెట్టును తన్నాల ఆమె. రోజు చేయాల్సిన పని అది ఆమె. కాబట్టి వాటికేమో అంతటి భాగ్యం ఉంది, భర్తనే నాకు ఆ భాగ్యం లేదేందమ్మా అని ఆయన లేదా ఏంది అని చెప్పేసి ఆ భర్తకు బాగా అసూయ కలుగుతోందట ఆ చెట్టును చూస్తే. కాబట్టి ఏం చెప్తున్నారు ఆదిశంకరాచార్య, చూడమ్మా నీ భర్తకు అసూయ కలిగిందమ్మా ఈ విధంగా అది జరుగుతోంది, నీకు నీ పాదాలేమో అద్భుతంగా ఉన్నాయి, అటువంటి పాదాల వల్లేమో పోయి ఆ చెట్టును కొడుతున్నావు, అవేమో పెరుగుతున్నాయి, కానీ దాన్ని చూసి అసూయ పడుతున్నవాడు ఎవరంటే నీ భర్తే. ఎందువల్ల? నువ్వు పరమ సాధ్వి కాబట్టి, పతివ్రత శిరోమణి కాబట్టి నువ్వు కాలుతో తన్నావు, ఎట్టి పరిస్థితుల్లో తన్నావు, కానీ ఆయనేమో అది కోరుకుంటున్నాడు. ఎందుకు? ముద్దు ముచ్చట కొట్టవమని అడుగుతున్నాడు, కానీ నువ్వు అది కూడా ఒప్పుకో.
ఎందుకు ఒప్పుకోవంటే నువ్వు పతివ్రత శిరోమణి కాబట్టి. అమ్మవారి పాతివ్రత్యం గురించి చెప్తున్నాడు, మనకు దృశ్యం చూపిస్తున్నాడు, మళ్ళీ వచ్చి ఆ రక్తకలశం పెట్టిన పోయి పాదాలు చూపిస్తున్నాడు. చూపిస్తూ మళ్ళీ మనకు ఆ అశోక చెట్టును చూపిస్తాం. అశోక చెట్టు మనం ఇప్పుడు చూసే అశోక చెట్టు కాదండి, అది వచ్చేసి ఇప్పుడు పెద్ద ఆకులుండి దానికి కాయలు మాత్రమే ఉంటాయి. కానీ ఇంత ముందు రోజులు ఉండేవి అటువంటివి కాదు. హిమాలయాల్లో ఇప్పటికీ ఉన్నాయట అవి. అవి పెద్ద ఉంటాయట చెట్లు, అవి చిన్న చిన్న ఆకులు కలిగి ఉంటాయి, మంచి పూలు కలిగి ఉంటాయట, ఆ పూలు మంచి వాసన కలిగి ఉంటాయట. అటువంటి చెట్లకి ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళ ఆ యజమాని అయిన స్త్రీ పోయి కొట్టాలి, పురుషుడు కాదు. వాళ్ళు పోయి కొట్టాలి కాలుతో రోజు, అది కూడా పారాణి పూసుకుని ఆ కాలుతో కొట్టాలి. అందుకని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. మనకేం చెప్తున్నాడు? అమ్మవారు ఇంత పతివ్రత శిరోమణి అని మనకు చెప్తున్నాడు. ఇన్ని భావాలు, వృక్ష శాస్త్రం గురించి చెప్పాడు, సాముద్రిక శాస్త్రం చెప్పాడు, మళ్ళీ అలంకార శాస్త్రం చెప్పాడు. అమ్మవారికి అలంకారం చేశారు పారాణి పెట్టుకోవాలని, అది చూపించాడు. ఎన్ని శాస్త్రాల గురించి తెలుసు ఆయనకి అంటే సామాజికంగా ఉండే ప్రతి అంశం గురించి తెలుసు అన్నమాట. అవన్నిటి కలిపి మనకు దృశ్య కావ్యంగా ఆ యొక్క దృశ్యాన్ని, అమ్మవారి పాదాలను మనకు దర్శింప చేయడం కోసంగా ఇంత తమాషాగా అది అల్లి మనకు చూపిస్తున్నాడు. అంతేకాకుండా ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? ఆ పశుపతి జటాజూట తటిని అని చెప్పాడు. ఏ పాదాలు కడగబడుతున్నాయంటే ఆ శివుని యొక్క తల మీద గంగమ్మ తల ఉంచితే కదా గంగమ్మ వచ్చి పాదాలు కడిగింది అని అక్కడ చెప్పాడు. కానీ అమ్మవారు అటువంటిది కాదు. అక్కడ చెప్పిన విషయం ఆ త్రిమూర్తుల్లో ఒకడైన శివుడు గురించి చెప్పాడు అక్కడ. కానీ అయినా కూడా అనుమానం వస్తుందని దాన్ని పూర్తి చేయడం కోసంగా ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారు తన పాదాలని భర్త చేత తాకనివ్వదు. అటువంటి పతివ్రతా శిరోమణి అమ్మవారు అని చెప్పి స్పష్టం చేయడానికి కోసంగా ఈ శ్లోకాన్ని మనకి అందించారు ఆది శంకరాచార్య గారు. ఈ రోజు మనం సౌందర్యలహరిలో ఉండేటువంటి ఎనభై ఐదో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.